నేను ఒకటే, దేవా నేను ఎట్లున్నానో చూడయ్యా నాయన, నా లోపాలు ఉంటే సరిచేయ నాయన, నీకు ఇష్టం వచ్చినట్టు బతకటం, నీకు ఇష్టం వచ్చినట్టుగా బతకటానికి శక్తిని అయ్యా అని ప్రార్థన చేసుకుని పంపించాయా, నువ్వే మాట్లాడాయా వాళ్ళతో అంటే ఇంతమంది వచ్చి కూర్చున్నారు. నిద్రలు మానుకొని, పిల్లలు లేదు, పెద్దోళ్ళు లేదు, ఎవరు నిద్రపోవట్లే, కళ్ళు తెరిచి చూస్తానే ఉన్నారు ఇప్పుడు అందరూ. దేవునికి స్తోత్రం. ఆయన కృప కదూ, ఆయన హస్తం తోడై ఉంటే కదా ఇది జరిగేది, లేకపోతే సాధ్యమా? మీలో అనేకులు నాకు తెలియదు, కానీ నన్ను మీకు పరిచయం చేశాడు ఆయన. సింపుల్గా చెప్పాలంటే ఒకటే, ఆయనకి నచ్చాల మనువ, అది అబ్బాయి ఆయనకి నచ్చాల నువ్వు, అది నువ్వు దేవుణ్ణి నమ్మటం కాదు, నిన్ను ఆయన నమ్మాలా. అది నువ్వు దేవుణ్ణి నమ్మటం కాదు, నిన్ను ఆయన నమ్మాలా, నువ్వు నచ్చాలా, నచ్చే విధంగా నడుచుకోవాలా. ఒక భర్త అన్ని విషయాల్లో సంతోషించినట్లు భార్య ఎలా నడుచుకుంటుందో, నీతి కలిగిన భార్య ప్రతి ప్రవర్తనలో ఆయనకు అభ్యంతరం కలగకుండా అన్నిటికీ అన్ని జాగ్రత్త చూసుకుంటుంది ముందు ముందుగానే. అలాగా ఆయన కంటే ఎక్కువగా ఆయన్ని చూసుకోవాలా. ఆఖరికి భర్తకు సేవ చేసినా ఆయన్ని బట్టే చేయాలా. ఏమండి, మీరు సాగించే సాగింపులకి ఖచ్చితంగా నీకు మామూలుగా ఉండేది కాదు. నేను లోబడ్డాను, ఇంతగా నీకు ఉపచారం చేస్తున్నానంటే ఎవరి కృపో తెలుసా? ఆయన కృపే. ఆయనను బట్టి నీకు ఈ పరిచర్య, ఆయనను బట్టి నీకు ఇదంతా. అమ్మా భార్యమణి, నువ్వు ఇంతసేపు హడావిడి చేస్తున్నా నేను నిన్ను ఎందుకు భరిస్తున్నానో తెలుసా? లేకపోతే నీకు ఎప్పుడో న్యాయం జరిగేది. ఎందుకు వచ్చుకుంటా? ఆయనను బట్టి నీవు ఆయనకు నచ్చాలి. నీ వ్యక్తిత్వాన్ని ఆయన ఖచ్చితంగా పరిగణలోకి తీసుకుంటాడు. పరిగణలోకి తీసుకొని పరీక్షిస్తాడు. ముళ్ళ చెట్టులాగా అయిద్దా, వల్లి పద్మలాగానే ఉంటుందా? ముళ్ళ చెట్టులాగా అవుతాడా, వల్లి పద్మలాగానే ఉంటాడా? పరిస్థితులు మారినా తన తత్వాన్ని కోల్పోకుండా ఉంటాడా? ఒక ఎగ్జాంపుల్ ఉంది. పల్లెటూళ్ళల్లో కాలువలు పారుతుంటాయి కదా. ఒక తేలు నీళ్ళల్లో కొట్టుకుంటుందంట. ప్రవాహానికి పోతా ఒక చిన్న చెట్టు కొమ్మ తగిలి ఆగింది. ఆ నీళ్ళల్లో పోలేక అది ఎక్కలేక ఒడ్డుకి ఇబ్బంది పడుతూ ఉంటే మీలాంటి మనిషి ఒకడు వెళ్ళి, దేవుని బిడ్డ, ఆ తేలుని చేత్తో పట్టుకొని ఒడ్డునేసాడంట. ఆ చేత్తో పట్టుకుని ఒడ్డునేయటానికి పోతున్నప్పుడు ఇంకొకడు చూశాడు. ఏ తేలది ఏంది, దాన్ని నేను కాపాడబోతున్నా, తేలది వేసిద్ది నేను కుట్టిద్ది అంటానే ఉన్నాడు. పట్టుకొని ఒడ్డున వేసాడు.
ఏదో ఈయన కనికరం వచ్చింది, ఒడ్డున వేసాడు. ఆయన అడిగాడు, కుట్టింది అది నిజంగానే, ఎందుకంటే మరి తేలు ఊరుకోదుగా, కాపాడటానికి పట్టుకున్నా సరే ఆహా ఇతను నన్ను కాపాడటానికి పట్టుకున్నాడు అనుకోదు. అరే అసలుకే నీళ్ళల్లో ప్రమాదంలో నేనుంటే ఇదేంది నా మీద వచ్చి పడిందని టపిమని కొండంత వేసింది, కుట్టింది. దాన్ని ఒడ్డున విసిరాడు, ఇక ఇల్లు ఇస్తున్నాడు. అది చూసినోడు అన్నాడు, అణిగిందా అణిగిందా? అది తేలు కుట్టిద్ది, కాపాడేవాడని దానికి తెలియదు, పిచ్చి కదా, ఎందుకు దాన్ని నువ్వు ఆ పని చేసుకుని ఇప్పుడు ఈ పని చేసుకున్నావు అంటే, కాపాడేవాడిని కూడా కొట్టడం దాని తత్వం అయితే, ఆ చిన్న జీవి తన తత్వాన్ని మార్చుకోపోతే కుట్టేదాన్నైనా సరే కాపాడటం అనేది నా తత్వం, నేనెట్ట మార్చుకుంటాను అన్నాడట. ముళ్ళ చెట్ల మధ్యలో గాయాలు పొందామని మనం ముళ్ళ చెట్లాగా మారుతామా, లేకపోతే స్మూత్గా వల్లి పద్మం ఉన్నట్లు నిర్మలంగా కోమలంగా మృదుత్వంగా మన తత్వాన్ని అలానే కొనసాగిస్తామనేది చూసి మనం పాస్ అయితే అబ్రహాంతో మాట్లాడినట్టు మాట్లాడతాడు నీతో. ఎంత కృపనిస్తాడో కూడా ఇక మనం అంచనా వేయలేం. నేను చెప్తున్నా గ్యారంటీ, ఆయన చేస్తాడు సాయం. నువ్వేం జుట్టు పీక్కోని గందరగోళం కావాల్సిన అవసరంలా. అబ్బో నా లైఫ్ ఏమైద్దో, అమ్మో నా జీవితం ఏదో, ఓ నా పిల్లలు ఏమవుతారో, ఓ నా లైఫ్ ఏ వద్దు. నీవు జీవించు సంవత్సరములన్నిట నీకు ఆయన తోడుంటాడు. సమయం ఆసన్నమైనప్పుడు నిన్ను ఎలాగ సిద్ధపరచుకొని తీసుకోవాలో ఆయన తీసుకుంటాడు. లేదా ఆయన రాకడికే నిన్ను సిద్ధపరిస్తే సిద్ధపరచుకుంటాడు, ఆయన చూసుకుంటాడు. నమ్మితే నేను చెప్పినట్టు సాధన చేయి. ఏందో వాళ్ళ ధర్మం వాళ్ళు చెబుతారు కానీ అవన్నీ మనం ఏడ, మన వల్ల ఏడ ఇద్దంటావో, ఊరేగు నీ ఇష్టం వచ్చినట్టు నేను చేయగలిగింది ఏం లేదు. లేదన్నా నేను తీసుకుంటాను ఈ పాయింట్స్ అని అంటే పోరాడు. ఇక ఏమేమి సిద్ధపరిచాడంట? జ్ఞానము, తెలివి, ఆనందాన్ని నేను నా బిడ్డలకి ఇస్తాను. అంతేకాదు నెమ్మదిగాను సుఖముగాను గడుచు సంవత్సరములు నీకు ఇస్తాను అన్నాడు. నీవు నిద్రించుచుండగా నీకు కావాల్సిన సహాయాన్ని నా దేవుడు సిద్ధపరుస్తాడు. నీ పిల్లలకు కావాల్సిన సహాయాన్ని నా దేవుడు సిద్ధపరుస్తాడు. ఆయనే చూసుకుంటాడు. ఒక డోర్ క్లోజ్ అయింది అని నువ్వు బాధపడొద్దు. ఒక డోరు నీకు ముయ్యబడితే 7 ద్వారాలు నా తండ్రి నీకు తెరుస్తాడు. అరే రే నాకు ఈ డోర్ క్లోజ్ అయిపోయింది, అయ్యో దేవా అని నువ్వు బాధపడొద్దు. 7 ద్వారములు నీ కోసం నా దేవుడు తెరుస్తాడు. ఎందుకంటే నువ్వు ఆయనకు నచ్చావు. నీ ఆంతర్యాన్ని ఆయన ఎరుగున్నాడు. నీ వ్యక్తిత్వం నచ్చింది, నీ మంచితనం నచ్చింది, నీ ప్రేమ నచ్చింది, నీ దీన మనసు నచ్చింది, నీ త్యాగబుద్ధి నచ్చింది, నీ సహనం నచ్చింది, నీ క్షమాగుణం దయాగుణం నచ్చింది, నీ వ్యక్తిత్వ సౌందర్యం ఆయన ఆకర్షించింది. ఇంకా నా దేవుడు ఎందుకు ఊరుకుంటాడు?
ఇంకా ఎన్ని సిద్ధపరిచాడో తెలుసా? బోల్డన్ని ఉన్నాయి తన ప్రియులకి. ఈ లోకం చేతిలో పడకుండా కూడా కాపాడుకుంటాడంట. అది ప్రసంగిలోనే 7లో రాసుంది. దేవుని దృష్టికి మంచివారైన వారు దాని నుండి తప్పించుకొందురు గాని పాపాత్ములు దాని వల్ల పట్టబడుదురు అన్నాడు. ఉరుల వంటి మనస్సు, బంధకముల వంటి చేతులు కలిగినటువంటి స్త్రీ అని లోకానికి పేరు. దేవుణ్ణి ప్రేమించి వెంబడించే పిల్లలు అమాయకంగా లోకంలో పడబోయినా సరే ఆయన తప్పిస్తాడట, పడనీయడట, కాచుకుంటాడట కంటి పాప వలె. ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయము చదువు.
26వ వచనం. మరణము కంటే ఎక్కువ దుఃఖము కలిగించినది ఒకటి నాకు కనబడెను. అది వలల వంటిదై ఉరుల వంటి మనస్సును బంధకముల వంటి చేతులను కలిగిన స్త్రీ. దేవుని దృష్టికి మంచివారైన వారు దానిని తప్పించుకొందురు గాని.
ఇక్కడ స్త్రీ అంటే అక్షరార్థమైన స్త్రీ కాదు, లోకానికి స్త్రీ అనే పేరు పెట్టాడు ఇక్కడ. దేవుని దృష్టికి మంచివారైన వారు. ఇందాక దేవుని దృష్టికి మంచి వాళ్ళకి ఏమి ఇస్తానన్నాడు మీకు తెలుసు. ఇప్పుడు దేవుని దృష్టికి మంచి వాళ్ళకి ఏం చేస్తానన్నాడు? దాని నుండి, లోకాకర్షణల నుండి, సాతాను కుట్రలలో నుండి ఆయన సేవ్ చేస్తానని మాట్లాడుతున్నాడు ఇక్కడ. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక ఎన్నున్నాయో ఇక పరిశుద్ధ గ్రంథంలో చెప్పినవన్నీ తనను ప్రేమించేటువంటి పిల్లలకే, తనకి ప్రియులైన వారికి దేవుడు సమకూరుస్తాడు. ఇంకా చెప్పనా? ఇంట్రెస్ట్ ఉందా? తన రహస్యాలను బయలుపరుస్తాడు తనకిష్టమైతే మన మీద. తనకిష్టలైన పిల్లలకి తన రహస్యాలన్నీ బయలుపరుస్తాడు. దానియేలుకి ఏం పేరో తెలుసా? నీవు బహుప్రియుడువు అన్నాడు దానియేలుని. అందుకే దానియేలు ఏది అడిగినా చెప్పకుండా ఉండడు దేవుడు. తమ్ముడు, దేవుడు ముందు కూర్చున్నాడు అంటే, దేవా నాకు ఇది కావాలని కూర్చున్నాడు అనుకో, ఖచ్చితంగా ఆన్సర్ ఇస్తాడు, ప్రార్థనకు జవాబిస్తాడు, అడిగిన దాన్ని చేస్తాడు. కావాలంటే దానియేలు గ్రంథం చదువుకోండి. అబ్బా, గాబ్రియేలు వచ్చి కూడా ఏమంటాడు తెలుసా దానియేలుతో? దానియేలు నువ్వు బహుప్రియుడివి. ఈ బహుప్రియులకు, దేవుని దృష్టికి మంచివారైన వారికి, దేవుని దృష్టికి ఇష్టలైన వారికి ఆయన రహస్యములను బయలుపరుస్తాడు అనుంది. దానియేలు ఏది అడిగినా చూపించాడు, ఏది అడిగినా చెప్పాడు. ఇంకా చెప్పాలంటే ప్రకటన గ్రంథంలోని కొంత భాగాన్ని దానియేలుకు బయలుపరిచాడు దేవుడు.
రాజు కన్న కల రాజుయే మర్చిపోతే ఆ కళ చెప్పాడు, దాని భావం చెప్పాడు. రాజ్యములో ఎవడో చదవలేని భాషని దానియేలు చదివాడు. మెనే మెనే టేకెల్ ఫార్సిన్ అనే మాట చదివి దానికి అర్థం చెప్పాడు బెల్షస్సరు అనేవాడికి. దానియేలుకు మరుగైనది ఏది లేదు, అన్ని బయలుపరిచాడు దేవుడు చాలా విషయాలు. ఎందుకు దానియేలుకి అన్ని బయలుపరిచాడు? ఇష్టమండి దానియేలు అంటే దేవుడికి. దేవునికి మహిమ. నిద్ర వచ్చిన వాళ్ళు గట్టిగా చెప్పండి స్తోత్రం. అది ఏంది అంత గట్టిగా చెప్పారు? అలవాట్లో పొరపాటు తేడా పడ్డారు. దేవుడికి ఇష్టమైన మనస్తత్వాన్ని సాధన చేసుకున్నాడు దావీదు. గొర్రెల దొడ్లో ఉన్నాడు. అన్నలు అవమానంగా మాట్లాడతారు, ఫ్యామిలీ పట్టించుకోవద్దు, తేలిగ్గా మాట్లాడతారు. తండ్రి సమూయేలు వచ్చి యెషయి, దావీదు తండ్రి, ఏమయ్యా యెషయి, నీ కొడుకులందరినీ నా ముందుకు రప్పించంటే పొలంలో గొర్రెలు మేపుతున్నాడిని కూడా పిలవాలిగా, కొడుకు కదూ, కొడుకా కాదా? ఆహా, మిగిలిన వాళ్ళందరినీ నిలబెట్టాడు. తడవకొకడిని ముందుకు తీసుకొస్తున్నాడు. వీడు పొడుగ్గా ఉన్నాడు, వీడు మనిషి అందంగా ఉన్నాడు, వీడిని దేవుడు కోరుకుంది అనుకుంటే దేవుడు ఆపంటున్నాడు. సమయంలాగా అడుగా పక్క పంపించి అంటున్నాడు. తడవకొకడిని పక్కకు పంపించేశాడు. మొత్తం అయిపోయారు. సమూయేలుకి ఆశ్చర్యం, ఏమయ్యా ఆ యెషయ్య నా ముందుకు తెచ్చిన వాళ్ళ పక్కకు పంపించి అంటున్నావు, ఇంకెవరినైనా నువ్వు కోరుకుందండి, ఇంకొకడు ఉన్నాడు పిలవమను అన్నాడు. ఇంకొకడు ఉన్నాడు పిలవమను. ఏమయ్యా యెషయి, ఇంతమంది పిల్లలా, ఇంకెవరైనా ఉన్నారా? ఇంకను అంటే ఒకడు ఉన్నాడండి, వాడు చిన్నోడు, వాడికి ఇవన్నీ ఏం తెలియవు, అందుకని అండి గొర్రెలకు పెట్టా. అది నా లెక్కలో లేడు, పిలవమంటే పిలిపిస్తా. కాబట్టేగా ఏళ్ళని చూపించింది, నీ కుమారులందరినీ నా ఎదుటికి రప్పించన్నప్పుడు దావీదును కూడా పిలిపించేది ఉండే, కానీ పిలిపించలా. ఎందుకు? తండ్రి కంట్లో దిశాయించలా. అన్నలు లెక్క చేయరు, చివరోడు, అందరి పెత్తనాలు ఆయన మీదే. దీనుడు, దేవుని ఆరాధకుడు. దేవుడంటే పిచ్చి, దేవుడంటే పిచ్చి. ఈరోజు నువ్వు వచ్చావు చూడు పిచ్చిగా, దేవుణ్ణి ప్రేమించి. నాకు ఈరోజు అవకాశం ఉంది, ఈ హోల్ నైట్లో నేను ఎందుకు ఇంటికాడ నిద్రపోవాలి, నా దేవుని సన్నిధిలో గడుపుతాను. నువ్వు వచ్చావు చూడు దేవుని ప్రేమించి. ఇదే పిచ్చి ఆయనకి.
పాపం గొర్రెల దగ్గర కాసుకుంటా ఉన్నాడు, దేవుణ్ణి ఆరాధించుకుంటా ఉంటాడు. ఎప్పుడు దేవుడు పిచ్చే. ఆ పొలంలో గొర్రెలు దోలటం, ఆ కొండల్లో గొర్రెలు దోలటం, ఏడో చోట కూర్చోవటం, ఆయన్ని గురించి ధ్యానించటం, ఆయన ఆరాధించుకోవటం, ఆయన మయంపరుచుకోవటం, ఇక ఆయన లోకం. నేను రాజును కావాలి, నేను ప్రజల మీద పెత్తనం చేయాలి, నేను ఏదేదో కావాలని అలా అనుకోవాల పాపం. నాకు దేవుడు నిర్ణయించిన లైఫ్ ఇదే, పర్వాలేదు దేవునికే స్తోత్రం అనుకున్నాడు, బతుకుతున్నాడు. కబురు వచ్చింది, దావీదు ఇంటికాడ నుంచి నేను రమ్మని పిలుస్తున్నారు, నీకోసం ప్రవక్త వచ్చాడు దా. వెళ్ళాడు. అల్లంత దూరంలో ఉండగానే దేవుడు మాట్లాడితే, అదిగో నేను కోరుకున్నవాడు వస్తున్నాడు, వాని మీద తైలం పోయమన్నాడు. అదిగో నేను కోరుకున్నవాడు వస్తున్నాడు, వాని మీద తైలం పోయాను. దేవునికి మహిమ కలుగునుగాక. అమాయకంగా చూసి ఉంటాడు, ఏం జరుగుతుందో అర్థం కాక. వాళ్ళందరూ నిలబడి ఎగాదిగా చూసి ఉండొచ్చు అన్నలో, మా దగ్గర లేనిదేందో వాడి దగ్గర ఉందేందో, ఈయన ఎట్లుందంటే మమ్మల్ని పిలిచి అవమానపరిచినట్టుంది అని మొఖాలు ఎట్ట పెడతారండి? తమ్ముడిని అభిషేకిస్తున్నారు అని పెడతారా ఫేస్? వాళ్ళందరినీ పక్కకు నెట్టినందుకు కొంచెం కొంచెం నొప్పి కలిగిద్దిగా. ఫేస్లు ఎట్ట పెట్టుంటారు మీరు పెట్టండి, ఎట్ట పెట్టుంటారో కూడా మన వల్ల కాదు ఇప్పుడు పెట్టాలంటే ఆ ఫేసులు. ఎగాదిగా చూసి ఉంటారు, మా వల్ల కానీ వీడి వల్ల ఇద్దా, మా దగ్గర లేనిది ఏంది వాడి దగ్గర ఉంది అని చూసుంటారు. వాళ్ళు అలా ఎందుకు చూస్తున్నారో, సమూయేలేమో ఆశ్చర్యంగా చూస్తున్నాడు వెనకెళ్ళి. దేవుడు కోరుకున్నాడా? ఈ చిన్నోడిని కోరుకున్నాడా? ఇశ్రాయేలుకి రాజా, సౌలు తర్వాత ఇశ్రాయేలుకు రాజా, ఈ బాలుడు వెళ్తాడా ఇశ్రాయేలునే? ఆయన నిర్ఘాంతపోయి చూస్తున్నాడు, తైలం కొమ్ములో నింపుతున్నాడు. నాకు తెలిసి యెషయి వాళ్ళ ఆవిడ కూడా ఆశ్చర్యపోయి చూస్తుండొచ్చు, వీడు గొర్రెలకే సరిగా పనికిరాడు అనుకుంటే వీడిని కోరుకోవటం ఏంది, వీడు రాజైంది. నా దేవుడు నీకు తోడై ఉండి నిన్ను ఆశీర్వదించి నీ తలనెత్తినప్పుడు నీ దీన స్థితిని నీ పాత గతిని చూచిన వారు ఆశ్చర్యపోయే అనుభవాల్లోకి వెళ్ళిపోతారు. ఏంటి వాడి దగ్గర ఉంది మా దగ్గర లేదంటే భక్తి, విశ్వాసం, ఆత్మీయత, అన్నిటికంటే ముఖ్యంగా దేవుణ్ణి ప్రేమించే మనసు. దేవుణ్ణి ప్రేమించే మనసు.
ఈరోజు కొంతమంది నిన్ను అంటుండొచ్చు, పద్దాకలు దేవుడు దేవుడు అని, దేవుడు పిచ్చోడ్రా, దేవుడు పిచ్చోడు. ఆ టైటిల్ పొందితే ధన్యుడివే నువ్వు, దేవునికి మహిమ. ఆ టైటిల్ పొందితే ధన్యురాలివే. దేవుడు పిచ్చిదే, ఎప్పుడు దేవుడు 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 దేవుడు. మరి దేవుడు కాక మరి ఎవరు అనాలా? అంతటోడు ఎవడున్నాడు ఈ ప్రపంచంలో? దేవుడే మెయిన్. తెచ్చి వాళ్ళ అన్నల ముందు నిలబెట్టి కొమ్ము తైలం తీసుకొచ్చి ఆ చిన్నవాని మీద పోసి, సౌలు పని అయిపోయింది, సౌలు తరువాత ఇశ్రాయేలుకు రాజు ఇతడే అని తైలం పోశాడు. ఎన్నికలేని నన్ను ప్రేమించి పాళెంలోకి మందసం వస్తుంటే ఎట్లా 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 చేశాడు? వస్త్రాలు పోయింది కూడా పట్టించుకోవాలా. నా దేవుని ముందు నేను ఎప్పుడు దీనుడనే. ఇశ్రాయేలుకు నేను రాజునైతే కావచ్చు, ప్రజలకు నేను రాజునైతే కావచ్చు, కానీ నా దేవుని ఎదుట నేను ఎప్పుడు దాసుడనే. ఆయన ఎదుట నేను ఎప్పుడూ దాసాను దాసుడనే. అదిగో తెరల మధ్య యెహోవా మందసం. ఎన్నికలేని నన్ను ప్రేమించి లోకము నుండి నన్ను వేరుపరచి, ఎన్నికలేని నన్ను ప్రేమించి లోకము నుండి నన్ను వేరుపరచి, నీ సన్నిధిలో నీ కౌగిలిలో, నీ సన్నిధిలో నీ కౌగిలిలో నిత్యము నిలువగా పిలిచావు. మలిన బ్రతుకును నూతన పరచి, మలిన బ్రతుకును నూతన పరచి, పరిమళ సువాసనగా నన్ను మార్చినావు. హల్లెలూయా యేసయ్యా, పెనవేశావు నీ ప్రేమతో నన్నిలా, మది గెలిచావు లోకాన్ని మరిచేంతలా, పెనవేశావు నీ ప్రేమతో నన్నిలా, జత కలిసావు లోకాన్ని మరిచేంతలా, వేణోళ్ళ కొనియాడినా నా ఆశయే తీరదే, నిన్నెంత ఘనపరచినా నా హృదయమే నిండవే నజరేయుడ యేసయ్యా, నీ స్తుతి తప్ప ఆనందమే లేదుగా, నా స్థితి మార్చినది స్తోత్ర
నిధి గదా,
నీ స్తుతి తప్ప ఆనందమే లేదుగా,
నా స్థితి మార్చినది స్తోత్ర నిధి గదా.
వేణోళ్ళ కొనియాడినా
ఆశయే తీరదే.
హల్లెలూయా. మీకాలు అంటది, ఏ కాలు? ఎవరి కాలు? మీకాల. ఆ మీకాలు ఆ సౌలు కూతురు, దావీదు భార్య. సిగ్గుందా? ఏం బుద్ధులు ఈ బుద్ధులు? ఆహా, ఒంటి మీద వస్త్రం పోయేది కూడా కానుకుంటే ఎగురుతున్నావే. ఒక రాజు అంటే ఆ టీవీ, ఆ హుందా, ఆ దర్పం కనపరచాలి. నువ్వు రాజులాగా ప్రవర్తిస్తున్నావా? ఆ రాజు హోదాని, ఆ దర్పాన్ని, ఆ హుందాతనాన్ని కనపరుస్తున్నావు నువ్వు? ఏం చేష్టాలు ఈ చేష్టాలు అని తన మనస్సున ఆయనని హీనపరిచింది, మాట్లాడింది, బయటపడింది. దావీదు ఏమన్నాడో తెలుసా? <laughs> మీకాలు గొర్రెలు కాసుకునేవాడిని, దీనుణ్ణి, అందరిలో ఆఖరుణ్ణి, అవమానాల్లో బ్రతికినోణ్ణి, తృణీకారాల్లో తిరస్కారాల్లో బ్రతికినోణ్ణి. నన్ను తెచ్చి మీ నాన్నను తప్పించి ఇశ్రాయేలు సింహాసనం మీద ఎక్కించింది ఆయన. ఆయన ఆయన ఆయన. నేను ఇశ్రాయేలు జనాంగానికి రాజునే కావచ్చు, కానీ నా జీవము కలిగిన దేవునికి నేను ఎప్పుడూ దాసుడనే. ఆయన దగ్గర నాకు అతిశయము లేదో, నా అతిశయమే ఆయన, నా ఆనందమే ఆయన, నా సంతోషం, నా సంబరమే ఆయన. నువ్వు అనుకుంటే నాకేం చిల్లులు పడతాయా? అనుకో, అనుకో. ఎవరో ఏదో అనుకోవాలని నేను చేయట్లా. నా దేవుడు సంతోషపడితే నాకంతే చాలు. ఏ రాజు చేయలట్లా చూసుకోండి. తర్వాత ఏ రాజునైనా, ఇశ్రాయేలు రాజుల్లో ఏ రాజునైనా, సౌలు మొదలుకొని ఆఖరి రాజు వరకు మీరు చూడండి, ఏ రాజు అయినా సరే, ఆఖరి సొలొమోనుతో సహా ఎవడు చేయలే. కానీ దావీదు దీనుడై దేవుని సన్నిధిలో గోజాడుకున్నాడు. కృతజ్ఞతా బుద్ధి కలిగిన వాడై జీవించాడు.
ఊహకు మించిన కార్యము చేసి ఉన్నత కృపలు నన్ను దాచినావు. గమ్యమే తెలియని ఈ పయనములో. తమ్ముడు, దేవుడు ఊహకు మించి ఉన్నత స్థితిలో ఉంచితేనే మెచ్చుతావా? దేవుణ్ణి గణపరుస్తావా? నో. ఇప్పుడు దీన స్థితిలో ఉండగానే నువ్వు దేవుని మయంపరచు, దేవుని గణపరచు. ఇలా చేస్తే తర్వాత దీవిస్తాడని కాదు, దీవించకపోయినా నేను ఇంతే ఉంటా. యేసయ్యా, నీవు నన్ను హెచ్చిస్తావని భజన చేయటం కాదు, హెచ్చించకపోయినా నీ ఎడల నేను ఇంతే ఉంటా. ఎందుకంటే నువ్వు నన్ను ప్రేమించి నా కోసం ప్రాణం పెట్టావు నువ్వు. ఏమంటారు? అంతే అంటారా? హెచ్చిస్తాడని భజన చేస్తారా? హెచ్చించినా హెచ్చించకపోయినా తండ్రి, ఇంకా కష్టాలైనా సరే నిన్ను నా గుండెల నిండా మయంపరుచుకుంటాను, నీకు ఇష్టంగానే బతకాలని ఆశపడతాను.